యుద్ధం మిగిలేవున్నది ఆర్మూరులోనా సిద్ధమ్మన్నాడు మన రాకేశ ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా సిద్ధౌగం అన్నడు మన రాకేశ ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆరు నేలన నిలిసిండు పేద ప్రజలు ముఖ్యంగా ఏం అడుగుతున్నారు బంగారం అడుగుతున్నారా బంగ్లాలు అడుగుతున్నారా కార్లు అడుగుతున్నారా ఐఫోన్లు అడుగుతున్నారా ఏం అడుగుతున్నారు పేదవాళ్ళు పెన్షన్స్ ఇంకా రేషన్ కార్డ్ ఇంకా అవుతుంది ఇవితో పాటు విద్య విద్యా బాబు వేళ స్కూల్ ఊరిపోతుంది సగం విద్యా ఇది లంగా లగ్ పనికి వచ్చింది మంచి ఒకటి గమనించింది ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ చెక్కుల పంపిణీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీకి వచ్చిన లబ్ధిదారులు మరి ముఖ్యంగా సిరిబురా గ్రామ సురుబురాలు పత్తేపూరు కోమన్పెల్లి గ్రామ ప్రజలకు మరియు వేదిక నా యొక్క మిత్రులు మరీ ముఖ్యంగా నన్ను ఒక మామూలు మనిషి మూడు నెలల్లో ఎన్ని భయభ్రాంతులకు చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని దౌర్జన్యాలు చేసినా రాత్రి బాబు కష్టపడి నన్ను ఈ గౌరవప్రదమైన కుర్చీలో కుర్చులో పెట్టి ఎమ్మెల్యే అనే ఒక ప్రీధిచ్చిన నా ప్రజలందరికీ నా యొక్క పాదాభివందన తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏ ఊర్లోకి వెళ్ళినా ఇదే ఇదే బాధ ఇదే ఏడుపు ఇదే దుఃఖం లేనోడితున్నాడు ఊళ్ళో మూడు పూటలు తిన్నాడు బిర్యానీ కావాలంటూ లేనోడిస్తారు కూడా బాగా మన బొర్రలు వచ్చి రకరకాల తీసుకొని పేదోడికి రావాల్సిన ఇల్లు రావట్లేదు పేదోడికి రావాల్సిన పెంచడం పేదోడికి రా బియ్యం తీసుకుని దుకాణం అమ్ముకుంటోడు కారట్ బియ్యమే దొరకక ఆకర్షణ చచ్చిపోయే పేదోడు పది బిగాల పొలం మూడు అంతస్తుల మేడ ఇరవై లక్షల కారు అమెరికల కొడుకు పెళ్ళం మేడల యాభై తిరుగుల బంగారు ఆడింటికాడ రెండు పెంచండి ఉన్నోడు ఉన్నోడు అవుతున్నాడు లేనోడు కేసుకుంటూ ఈ పాపం ఎవరి ఎందుకు ఇంత దారుణంగా తయారైంది ముఖ్యంగా ఈ సమస్యకు ప్రధానంగా మేమే దోషలం రాజకీయ నాయకులు మాకు నీతి లేదు నిజాయితీ మాతోనే ఆఫీసర్లు పాడైపోయారు కండ్లకు ఎట్లా కనబడి పది బీగాలు నోడు పెన్షన్కి ఎట్లా మీరు గుడిసెలు పెన్షన్ పేరు ఎందుకు రాయాలి ఎవడు చేసిన పాప ఎవడు రాసిన రాత దేవుడు రాత రాసిండు బ్రహ్మ దేవుడు అని ఉంటదందుకు కానీ మీరు రాసిన రాత అన్యాయం చెప్పిన వాళ్ళ మేము చేసింది మీరు కాబట్టి చెప్తాం ఇక్కడ నుంచి ఒక్కటి కూడా ప్రైమరీ మీ స్టేజ్ లో ఉంటుంది అధికారులుగా మీరు మేము తప్పుడు భక్తులమైతే మీరు రాత రాస్తున్నారు వాడికి ఉన్నదా ఎట్లా చెప్పి కళ్ళు మీ కళానికి ఎట్లా చేతులు వచ్చి ఇరవై బీగాలు భూమి కనబడ పై గుర్చున్న మేడెట్లు కనబడండి ఎవరు రాయమంటే రాసి ఇక్క ముందు అధికారులు అందరికి చెప్తున్నా పెన్నుని జాగ్రత్త చూసుకోండి ఉద్యోగాన్ని జాగ్రత్త చూసుకోండి ఆడు చెప్పిన ఇంకా వేరే ఊరు పోతాం కామారెడ్డి పోతాం ఏం చేసి చంపాడు చంతాడమ్మా ఇప్పుడు నేను చెప్పింది నేను ఏం చేస్తాను నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తాను న్యాయం ధర్మం పేదొడికి ఉన్నాడు కట్టిస్తారు ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఏడు ఇల్లు కట్టారు చిత్ర ఎన్ని కట్టారు ఇల్లు ఏడు లక్షల కోట్ల అప్పు స్కూళ్ల టీచర్ లేరు బాత్రూమ్ లేవు కంపౌండర్ లేవు హాస్పిటల్ మందులు లేవు డాక్టర్ లేరు దానికి రోగం ప్రైవేట్ హాస్పిటల్ పోయి రెండేళ్ల కింద పెట్టుకుంటే ఇప్పుడు రెండేళ్ల నాటిగా వచ్చి నేను తెచ్చి పెట్టి తెచ్చి ఇచ్చి కాబట్టి చెప్తున్నా దయచేసి ఉన్న వాళ్ళకు కూడా ఏం తప్పు లేదు మీరేం దొంగతనం చేయలేదు మీరేం దోపిడీ చేయలేదు కష్టపట్ట మన తాతలు కావచ్చు మన తర్రులు కావచ్చు మనం కావచ్చు ఇచ్చడుంటే రెండిషాలు చేసుకున్నాం బిగడుంటే రెండు బిగాలు చేసుకున్నాం రాత్రి మమ్మల్ని కష్టపడ్డాం పంట పండేసుకున్నాం దేవుడు కరుణించిండు ఇల్లు కట్టుకున్న తప్ప వాళ్ళు దోషి కాదు మనకు ఎస్టేటీ మనకు వస్తున్నాయి ఎకరానికి పద్దెనిమిది వేల ఐదు వందల యూరియా సర్జర్ ఇస్తున్నాం రైతు బంధిస్తున్నాం ఎక్కడో తక్కునో మన కొద్దిగా తక్కున తక్కునే రైతు రుణమాపరించింది నేనేమంటా భూమి లేనోడికి బువ్వ లేనోడికి బతికేట్లు భూమికి ఇంత తృప్తి లేకపోతే భూమి లేనోడికి బువ్వ లేనోడి బువ ఉంటే పెన్షన్ వచ్చే మన ఇంటిలో ఉంచుకుంటే మూడు ఇల్లు వస్తే మూడో ఇల్లు కట్టుకుంటుంది తెల్ల కారణం కట్టుకుని నైన్ లో ఎమ్మెల్యే మన చుట్టమా మన కులం కూడా దయచేసి నేను చెప్తున్నా అమ్మా ఎవ్వరు దేవుడు మనకిచ్చింది మనకి మన బతుకులు మన బతుకు మనకు నాలుగు కడాయిల పసుపు పండుతుంది కాదు యాభై వేల పేదోడికి ఎంతది పేదోడు నిజంగా ఇరవై ఏళ్ళు పెన్షన్ ఇచ్చిన ఒక ఎకరం భూమి పట్టుడా ఎట్లాంటి ఊర్లే నలభై లక్షలు ఎంత ఉంటుంది నలభై లక్షలు ఈ పెన్షన్ల ఒక నిజం ఈ ఒక పేదోడు ఒక ఎకరం కొనుక్కుంటాడా ఒక ఎకరం కొనుక్కుంటాడా కాపట్టండి బతకని ఆడు బతకని మనం మనం కార్లో ఆడు బస్ రా కార్ మీద పోయి బస్ అడ్డం పెడితే అన్ని మేమే తినాలా అన్ని మాకే కావాలా మళ్ళీ పోవాలా అది ఇంకా పోపోయింది ఇంకా పర్మనెంట్ ఇంకా రెండు మూడు వందలు ఏళ్ళుంటే ఎంతగానో చచ్చిపోతుంది లేనోడు ఎప్పుడు దత్తమో తెలియదానికి ఇంత ఆశ కాబట్టి దయచేసి ఉన్నవాళ్ళు కూడా ఆలోచించండి మన పిల్లలు ఆ ఉసురు లేనోడి తిండి లేనోడి ఏది లాక్కుండా మనది మనం చేసుకుందాం మనది మనం బతుకుదాం చాలు రెండు ఎకరాలు ఉందా మూడు ఎకరాలు ఉందా ఐదు ఎకరాలు ఉందా అడు యాభై ఉండే ఇప్పుడున్న కాబట్టి దయచేసి నా మాట ఏంటండి మనం బతుకుదాం రోడ్లు వేస్తాం డ్రైనేజీలు కడతాం ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ నూట ముప్పై తొమ్మిది కోట్లు బిల్డే కదా మనం మనం పోయింది నూట ముప్పై తొమ్మిది కోట్లు ఎవడికి ఎవడికి ఉంది భూమి ఎవడు వారించుకుంటాడు ఆ నీళ్ళు నూట ముప్పై తొమ్మిది కోట్లు ఎవరికి లేనోడి వారి బిడ్డల మీద అప్పు తెన్నాం మనము రెండు ఒక ఎకరం ఉంటే నలభై బస్తాలు ముప్పై క్వింటల్ అరవై ఆరు వేలు సంవత్సరానికి లక్ష ముప్పై రెండు వేలు నూట ముప్పై తొమ్మిది కోట్ల తీ అందరి కదా పేద ప్రజలందరూ తీసుకొచ్చిన డబ్బులు వాళ్ళ బిడ్డలను తాకట్టు అలా భవిష్యత్తును తాకట్టు పెట్టి ఈ రోజు నెలకు ఏడు వేల కోట్ల వడ్డీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల కోట్ల వడ్డీగా ఎవడో ఊరికి సో ఎందుకు లేకపోయా కాబట్టి చెప్తుంది ఇక్కడ మనం బతుకుదాం నేను బతికిద్దాం ఊర్లందరూ ఇంకా ఇదో కొత్త ఏం కులం రాసుకున్నాచ్చు పుట్టింద్రా పుట్టినరా అవునా బోల్ ఎర్రగోల్లరాకుందాం పైన గొల్లలో ఉండాలండి ఎవరం కూడా రాసి కచ్చుకుందాం ఎప్పుడు వచ్చినాయి ఆ కులమే దరిద్రమే కూర్చున్నాడు బిందువులో ఒకడు కమ్మరుడు అంటాడు ఒక కుమరుడు అంటాడు ఒకటి చాలు అంటాడు ఒక సాగలో అంటాడు ఒకడు మంగళోళ్ళు అంటాడు అడుగాడుగులో నా కొడుకులు విడదిస్తున్నారు జాతిని చునని పురుగు సార్లు దేవుడికి శుక్రవారం నాడు మంచిగా నమాజు అందరం ఒక్క దగ్గర గుడి చూడండి ప్రతిరోజు బైబిల్ తీసి ప్రార్థన చేసి ఆదివారం ఆదివారం అల్లలు అనుకుంటా దేవుణ్ణి కొలుచుకుంటుంది మీకేం పుట్టింది రోగం గుడికి పోరు పిల్లలకు సంస్కారం నేర్పరు ఎవరు వస్తాడు మీరు తప్పే బాలక్ష్మణుడు మీరట్టుండండి ఒకటి కొక్కడు కాండి ధర్మం ధర్మం యారాజుకి ఒకసారి కొబ్బరికాయ కొట్టి రామాలయంలో వంద కోట్ల వరాలడు చూడండి బంగ్లాదేశ్ మన ఏం జరిగింది నూట నలభై మంది ఒక అమ్మాయిని మానభంగం చేస్తారు ఒక్క అమ్మాయిని రెండేళ్ళ బిడ్డని ఏం పాపం చేసింది బిడ్డ హిందువుల గుడ్డ పాపమా శాపమా ఎవరు మీ గురించి సురబిరాలు సురబిరా గురించి అత్తాడు పాకిస్తాన్ నీ గురించి ఎంటికి అత్తాడు అఫ్గానేశ్వరుడు నీ గురించి కాబట్టి చెప్తున్న దయచేసి హిందువులందరూ ఒకటి గడప లోపలి కులం గడప దాటితే అందరం హిందువుల నువ్వు కరెక్ట్ ఉంటే ఎదుకోడు కరెక్ట్ ఉంటే నువ్వు సక్క ఉంటే ఎదుకోడు కొడుకు సక్క ఉంటా ఏ పార్టీలో మీ ఎలక్షన్ నచ్చినప్పుడు మీ ఇచ్చానికి వేయండి మీరు ఒకటే చూసాం సుజ లోపల పరద లోపల ఏం పాపం చేసుకొని పోతారు ఇంకా పోయింది ఎమ్మెడ ఉన్న మొత్తం ఏం మంది పక్కన కళ్ళు లేనట్టు లేదు కాళ్ళు లేనట్టు లేదు ఓడికి లేదు మీరు ఓడి మీద దాస లేదు ఓడి మీద యాస లేదు కాబట్టి దయచేసి నేను చెప్తున్నా మీరు ముందు ఊర్లాల కులాల కథ ముస్లిం సోదరులు క్రైస్తవ సోదరులు ఎట్లున్నారో హిందువులంతా అయితేనే బరాబర్ లెక్క లెక్క బరాబర్ రెండోది ఏదన్నా తప్పుడు అధికారులు ఏదైనా తప్పు కానీ అడగండి జీప్ ఆపేయండి మా అన్నస్తడు డాకేషన్ అని చెప్పు ఎంత పెద్ద సరే కలెక్టర్ ఇక్కడికి రావాలా కమిషనర్ ఇక్కడికి రావాలి ఉద్యోగాలు ఎందుకు గురుకుతున్నావు నాకు కూడా రెండు లక్షల యాభై వేల జీతం మీ జీతం కారు అన్నం తింటే రక్తం కూర్లాగా అనిపిస్తుంది పేదోడి చెండ కంపాస్తుంది పేదోడి కన్నీళ్ళు ఏ ఊరుకు దావురు అయ్యా ఒక అయ్యా ఒక ఇల్లు అయ్యా ఒక అయ్యా ఒక పెన్షన్ అయ్యా ఒక పెన్షన్ ఈ పాపం భాగసం చేయాలి ఐదేళ్ళ దాకా మాత్రం బ్రాబరం తర్వాత దేవుడు నిర్ణయిస్తాడు అచ్చట రోడు పోయటోడు అధికారులకు దూరం చెప్తాడు దయచేసి మీరు అందరి పట్ల కొద్దిగా చూసి ఆలోచించండి మిగతా వాళ్ళు కూడా గ్రామాలల్లా స్కూల్స్ కానీ ఇంకేదో కానీ స్కూల్లో స్కూళ్ళలో డబ్బు టబ్బున్నోడు కొడుకు లేకపోయా అందులో సచ్యే పిన్నడు కొడుకు లేకపోయా కొడుకు కొడుకుంటారు గవర్నమెంట్ స్కూల్లో అధికారులకు కొడుకులు లేకపోయా అందరికీ బాత్రూమ్లు ఉన్నాయి హాస్పిటల్ మందులు ఉన్నాయి ఆ పేదోడు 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 సచ్చే వరకు పన్నెండు దీసాలు అయితే వరకు పేదోడు కాబట్టి ఇక్కడ నుంచి చెప్తున్నా ఈ ఆటలు దాని దయచేసి రాసి పెట్టుకోండి అందరూ గ్రామాలలో కూడా లేని వాడి పట్ల సానుభూతితో ఉండండి ప్రేమతో ఉండాలి ప్రేమలో అన్నిటికన ముట్టినవి అదేమి ఉన్నది లాక్కోడాడు ఆడుకున్నది ఆడుకున్నది ఎట్టిన పత్తు కాబట్టి ఒకళ్ళకు ఒకళ్ళకు పలకరింపులు ప్రేమ అన్నదమ్ములా ఉన్నాడు అయ్యే కుల కంగారు మా ఊళ్ళో చిన్నప్పుడు మంచిగా అనుకునే వాళ్ళు అన్ని కూరలు అదినే మనదళ్ళు అది అత్తమ్మ మధ్యన వాళ్ళకు ఇళ్ళ ఇళ్ళకు కుల సంఘాలు పెరిగిపోతున్నాయి ఈ కమ్యూనిటీ వాళ్ళు పెరిగిపోతున్నాయి ఒక్కరు రాడు స్కూల్ గురించి మా కుల సంఘం కింద మా కమ్యూనిటీడు మా దేవుడికి కంపౌండ్ ఆల్ నూటికి తొంభై మంది వచ్చేది మాకు గుడి కావాలా కంపౌండాలు కావాలా మాకు కుల సంఘం కావాలా ఏం చెప్తారో ఏడాదికి ఒక్కసారి తావతి మేక వస్తుంది మా స్కూల్లా బాత్రూమ్లు అడగారు టీచర్లు అడగారు ఆ కన్నుడు కూడా మర్చిపోయిన పిల్లల్ని ఆడుగానే మరెప్తున్నాడు ఆ స్కూల్లో మా పిల్లలు ఎట్టున్నారు సద్ చెప్తున్నాడు లేరా పేదోడికి చదివే ఒక పెద్ద ఆస్తి భూమి లేదు గుడ్డ భూమి లేదు గ్రామ బంగారం లేదు భగవంతుడు ఒకటే ఒకటి ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన వరం పిల్లలు ఆ పిల్లల్ని కూడా మంచిగా చదివించండి పిల్లలు మంచి ఆఫీసర్ కావచ్చు మంచి ఎమ్మెల్యే కావచ్చు కొద్ది అంత కొంత కొంత పేదరికం తగ్గిస్తుండొచ్చు ఆలోచించండి ఊర్లలో కూడా ఇంక కథ ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో పొద్దుగా వీధుల్లో మధ్యాహ్నం తాళ్ళల్లో సాయంత్రం వైన్స్ గల్ని అనుకుంటారు పరావు పోటీ చేస్తాం ఇలా పోటీ చేస్తారు మరికుంటుంది కదా మీకు అన్నం కూడా ఉట్టి మీకు అన్నం కూడా వెరిగి ఆడు లంగన లఫంగన చెదరబడతాడు ఇక ఆ డీల్ని చదవబట్ట మమ్మల్ని మమ్మల్ని పట్ట కొడతాడు ఇక మేము పోయి రేవంత్ రెడ్డిని పట్ట కొడతాం రేవంత్ రెడ్డి పోయి ఢిల్లీని చెదరబడతాడు పడతాడు మొత్తం మొత్తం చెదర చూపు స్టార్ట్ అవుతాడు కాబట్టి మీ కడుపు నొచ్చినప్పుడు మీ కన్నీళ్ళు వచ్చిన ఏదైనా సమస్యలు ఉంటే అధికారుల దగ్గరికి పరిష్కరించేటోడు లేదు అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు హాస్పిటల్ కావాలా ఇది కావాలా రైతులకు తోటలకు రోడ్లు కావాలా ఇవ్వ రైతులకు కొంత రుణమాపి కాలేదు చూడండి రైతులకు రైతు బంధులు చూడండి పేదోళ్ళ కిక్కు చూడండి పేదోడు గురించి లేనోడు గురించి ఉన్నోడు గురించి అన్ని రకాలుగా ప్రశ్నించేవాడు కావాలి రాత్రి కోడి తిని ఆ పాటలు విసికి దాగి బాబా ఎట్లున్నవే ఎందుకు రాలేదు ఇల్లు బాన్సవాడల పదివేలు ఇల్లు కట్టి పదేళ్ళ పదివేలు ఇల్లు ఎందుకు తెలియదు ఇల్లు కాబట్టి దయచేసి అందరు ఒకటి ఉండండి ధర్మాన్ని కాపాడుకోండి ఒక మంచి పెద్ద గ్రామం పెన్నెన్నికల గ్రామం ఎంతో కష్టపడి పైకి వచ్చిన గ్రామం మీరు బాగుపడండి పేదోళ్లకు సాయం చేయండి ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ఉండండి మంచి వాడు చెట్టు చూసండి పని అసెంబ్లీలా అసెంబ్లీ ఐలాపూర్ హాస్టల్ గురించి ముఖ్యమంత్రి గారు పేదరుల బిడ్డలు హాస్టల్ లో ఎందుకు బట్టి చూడండి ఆ చెట్టు పొద్దుగాలండి ఆఫీసర్ నిజామాబాద్ కలెక్టర్ మరి రెండు రోజుల రెండున్నర కోట్లు ఎట్లా శాంక్షన్ అయిపోయింది రెండున్నర కోట్లు శాంక్షన్ చేసి అడగాల గొంతు లేనోడు గురించి ఉన్నోడు ఉన్నోడు అడుగుతాను రైతుల గురించి కూడా అడుగుతున్నాను రోడ్లు లేపిస్తాము రైలు నేర్పిస్తాము మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాము మీరు బతకండి సమాజాన్ని బతకండి కాబట్టి దయచేసి కుల మతాల ఉండండి రెండోది నా కాళ్ళ మధ్యలో కట్టి పెట్టుకుని వెళ్ళిపోయేకండి నేను ఇటు గోదాంబర పద్దెల్ వాళ్ళు మాట్లాడు కోమరి పిల్లలు మాట్లాడు జరగకుండా నీతి నిజాయితీ కూడా సక్క ఉండి మీ ఇష్టం మీ ఊరు మీ ఇష్టం మీ ధర్మాన్ని కాబట్టి మీ ఊరుని కాపాడు మీ ఊరు ఏదన్నా చెక్కులు కానీ అవి కానీ కొంతమంది రాలేదు ఇంకా వస్తే అవి కూడా చెక్ చేసుకుంటూ అవి కూడా తెప్పిస్తాం ఎందుకు రావు చెక్కులు ఈ రోజు కాంగ్రెస్ కూడా రెండు వందల రెండు వేల చెక్కులు తీసుకొచ్చిన కొట్లాడి రెండు వేలు రెండు వేల చెక్కులు తీసుకొచ్చిన సరే ఎందుకు సార్ గతగానం కొట్టాడు తర్వాత పదివేల గురించి అరే నీ అబ్బా ఉన్నోడికి పది లక్షలు పదివేలు లేనోడికి పదివేలే పది లక్షలు కాబట్టి ఒక్కసారి రేపు వచ్చే ప్రభుత్వ పథకాలల్లో మీరు అందరు ఒకటి కాండి లేనోళ్ళంతా ఒకటి కండి ధర్మాన్ని గురించి ఇద్దరు అంతా ఒకటి కాండి కలిసి ఉండండి అందరు కలిసి పండగలు పబ్బాలు మంచిగా చేసుకోండి పిల్లల్ని మంచిగా జరిపించుకోండి ఎలక్షన్స్ వచ్చినప్పుడు నిర్ణయం తీసుకోండి మీ హృదయం ఉన్నది పైన పరమాత్మ ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా వచ్చే స్థానిక సంస్థల్లో కూడా ఊరు బాగుపెట్టడం చూసుకోండి నాతో పాటు పరిగెత్తడం తీసుకురండి మీరు నిర్ణయించుకోండి ఏదైనా మీ భవిష్యత్తు మీ గ్రామ భవిష్యత్తు మీ చేతుల్లో నిన్న ఉంది రాబోయే రోజులలో మాత్రం అందరికీ కొంతమంది టెన్షన్ పెట్టుకోకుండా పెన్షన్ నెక్స్ట్ మంత్ రేషన్ కార్డులు వస్తున్నాయి కొద్దిగా కాపాలు కూడా ఇబ్బంది పడే అవసరం లేదు ఎందుకంటే ఆ రేషన్ కార్డు వల్ల ఒక సమస్య వచ్చింది ఆ వైట్ కార్డు ఉంటేనే హాస్పిటల్ వస్తుంది అది ఇప్పుడు గవర్నమెంట్ మారుస్తుంది ఎందుకంటే ఆ వైట్ కార్డు కొంత కావాలని తీసుకోవట్లేదు కానీ హాస్పిటల్ వనక బియ్యం గురించి తీసుకోవట్లేదు వాళ్ళు ఆ రేషన్ కార్డు తీసుకుంటే హాస్పిటల్ వనక మళ్ళీ తీసుకుంటున్నారు అది కూడా నిజమే ఎందుకంటే పెద్ద రోగం వచ్చింది అది వచ్చిందంటే పాప అప్పులు చప్పులు అవుతాయి కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తున్నదంటే ఈ ఆరోగ్యశ్రీ కార్డు అని విడి తయారు చేస్తున్నాయి అందరికి ఇస్తుంది అది మీరు ఎప్పుడన్నా సరే పది లక్షల వరకు హాస్పిటల్ చేయించుకోవచ్చు ఇక వైట్ కార్డు మీకు ముఖ్య అవసరం లేదు అది కూడా గవర్నమెంట్ అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు మిగతా ఇల్లు వచ్చినప్పుడు కూడా స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఎస్సీ వాళ్ళైతే ఆరు లక్షలు ఎన్నో కొన్ని ఎన్నో కొన్ని వస్తాయి డెబ్బై ఐదు అట్లా వస్తాయి వచ్చినప్పుడు కూడా మిస్యూజ్ కాకుండా చూడండి మీరు అధికారులుగా మీకు చెప్తున్నా మీరు జాగ్రత్తగా ఎందుకంటే మీ సాయం నచ్చినట్లు లేకపోతే ఎలక్షన్ తర్వాత వచ్చినట్టు కొడుతున్నాయి కాబట్టి స్థలం ఉండాలా అంటే స్థలం అంటే మూడు స్థలాలు ఉండి ఒక స్థలం కాదు ఇల్లుండి స్థలం కాదు ఓన్లీ స్థలం ఉండాలి ఇంకేముండకూడదు గవర్నమెంట్ ఏం నామ్స్ పెడుతుందో ఆ నామ్స్ ప్రకారమేదు ఇప్పుడు మా అంకాపూర్లో ఎప్పుడు ఉన్నాయి కంప్లీట్ చేయిస్తున్నాం మా దీంట్లో నేనే చెప్పిన అధికారులకు ఓన్లీ గవర్నమెంట్ నామ్స్ ఎలా ఉన్నాయో అవి ప్రకారమే కావాలి రెండోది అవి మళ్ళీ గ్రామ పంచాయతీ దగ్గర డిస్ప్లే చేయాలి ఎవరెవరికి వచ్చినాయి వచ్చిన తర్వాత కూడా ప్రజలు అబ్జెక్షన్ సరళ పది ఎకరాల భూముల సరళ పేరు వచ్చిందంటే అట్లాంటి పదాలు దేనియకండి అట్లాంటి పదాలు రానియకండి అయింది అయిపోయింది పదేమిది మనం కరెక్ట్ ఉందాం ఐదేమి తర్వాత జరిగే కాలం జరిగింది జరిగే కథ జరగదు